ప్రతి కుటుంబానికి సొంతిల్లు ఓ కల. మనం కష్టించి సంపాదించిన డబ్బుతో ఇల్లు కట్టుకోవాలనో కొనుక్కోవాలనో అనుకుంటాం. కానీ కొన్ని కార్యాల వల్ల అది కుదరకపోవచ్చు. మీ కష్టానికి ఆ దైవం తోడైతే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అదే మనం ఈరోజు తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం, పిలిస్తే పలికే దైవం ఆ tirumala వెంకటేశ్వర స్వామిని శనివారం ఎలా పూజించడం ద్వారా సొంతింటి కలను నెరవేర్చుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు. శనివారం వ్రతమాచరించి శ్రీవారిని పూజించేవారికి సొంతింటి కలే కాదు, అనుకున్న పనులు కూడా విజయవంతంగా పూర్తవుతాయని చాలామంది నమ్ముతారు. భక్తులతో సాటివాడిలా మాట్లాడే వెంకన్నను శనివారం పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చాలామందికి సొంతిల్లు ఓ కల. సొంతింటి కలను సాకారం చేసుకోవాలంటే వెండితో చేసిన ఇంటిని కానీ, లేక అంత స్తోమత లేకపోతే మట్టితో చేసిన ఇంటి ప్రతిమను కానీ ఇస్తామని ఆ స్వామివారికి మొక్కుకోవాలి. అలాంటి ప్రతిమను ముందుగానే ఒకటి చేసి పెట్టుకోవాలి. మట్టితో లేదా వెండితో చేసిన ఇంటిని పూజగదిలో ఉత్తరం వైపున ఉంచి ఆ ఇంటినే శనివారం పూట పూజించాలి. ఆ ఇంటి బొమ్మపై పువ్వులు అక్షింతలు వేసి ఆ ఇంటి ముందు నేతితో దీపమెలిగించి పూజించాలి. దానికి తోడు శనివారం శ్రీవారి పూజ వలన శ్రీవారి అనుగ్రహంతో ఇంటికల సాకారం అవుతుంది. ఆ మట్టి లేదా వెండి ఇంటినే పూజిస్తూ సొంత గృహాన్ని ప్రసాదించు తండ్రి అంటూ గోవిందుడికి పూజ చేస్తే తప్పక ఫలితం లభిస్తుంది. ఇంకా మనం చేయాల్సింది ఏమిటంటే, ఆ ఇంటి ప్రతిమ ముందు 5 పిడికెల బియ్యం పిండి, పాలు, బెల్లం ఈ మూడింటిని ఉండలా చేసుకొని ఆ బియ్యం పిండి ముద్దను ప్రమిదవలే చేసుకొని అందులో 2 దూది వత్తులు ఉంచాలి. అలాగే కరిగించిన నెయ్యిని ఆ బియ్యపిండి ప్రమిదలో పోయాలి. ఆ తరువాత ఆ దీపం వెలిగించాలి. ఆ దీపం చాలా మహత్తరమైనది. భూమి, నీరు, ఆకాశం ఈ మూడు కలిపిన తేజస్సుకు ఆ దీపం ప్రతీక. ఈ దీపాన్ని పూజగదిలో ఉంచిన మట్టి లేదా వెండితో చేసిన ఇంటి ప్రతిమ ముందు ఉంచి దీపారాధన చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇలా దీపాన్ని వెలిగించిన తరువాత ఓం వెంకటేశాయ అనే నామాన్ని 108 సార్లు పఠించాలి. ఇలా చేయడం వలన వృద్ధికారకుడు అయిన ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహంతో ఇంటి కలను సాకారం చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని శ్రావణమాసంలో వచ్చే ఏ శనివారంలోనైనా ప్రారంభించవచ్చు. అలా కుదరకపోయినా సరే ఏ మాసంలో వచ్చే శనివారమైనా ప్రారంభించవచ్చు. సొంతింటి కల నెరవేరాలని శ్రీవారి శరణాలను ఆశ్రయించి వేడుకోవడం ద్వారా ఇబ్బందులు తొలగిపోతాయి. కేవలం సొంతింటి కలే కాదు, ఆస్తి, ఉద్యోగం, లౌకిక కోరికలు, ఇంకా మీ తీరని కోరికలు కూడా ఆ కలియుగ వెంకటేశ్వరుని ద్వారా నెరవేరుతాయి. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.